ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. ఈ రోజు మనం ద్వారకా తిరుమలలో కొలువై ఉన్న శ్రీ VenkateswaraSwamy దేవస్థానం గురించి తెలుసుకుందాం. తిరుమల తిరుపతి దేవస్థానం పెద్ద తిరుపతి గురించి అందరికీ తెలుసు, కానీ చిన్న తిరుపతిగా పిలువబడే ఈ ద్వారకా తిరుమల గురించి కొంతమందికి మాత్రమే తెలుసు. అయితే ఈ చిన్న తిరుపతిగా పిలువబడే ద్వారకా తిరుమల ఎక్కడ ఉంది, ఎలా వెళ్ళాలి, ఇక్కడ VenkateswaraSwamy ఎంత పవర్ఫుల్ అనేది ఈ వీడియోలో చూసేద్దాం. ఈ ద్వారకా తిరుమల ఆంధ్రప్రదేశ్లో ఉన్న eluru జిల్లా నుండి నలభై కిలోమీటర్ల దూరంలో ఉంది. మనకి eluru లో ఉన్న old bus stop, new bus stop ఉన్నాయి కదా, సో అక్కడి నుంచి morning five to night ten వరకు ద్వారకా తిరుమల బస్సులు అనేవి అవైలబుల్ ఉంటాయి. మనమైతే ద్వారకా తిరుమలకి వచ్చేసాం. మనం ద్వారకా తిరుమలలో దిగగానే ఎడమ వైపు ముందుగా గరుత్మంతుడు దర్శనమిస్తారు. తరువాత కొంచెం ముందుకు వెళ్తుంటే ఇలా చూసారు కదా, ఆర్చ్ కనిపిస్తుంది. ఈ ఆర్చ్ నుండి స్ట్రైట్ గా వెళ్ళాలి టెంపుల్ కి దర్శనానికి. ఇక్కడ చూసారు కదా, రోడ్ సైడ్ మనకి తులసి మాలలు, కొబ్బరికాయలు ఉంటాయి. కావలసిన వాళ్ళు తీసుకోవచ్చు. కొండపైకి వెళ్ళిన తర్వాత కూడా ఉంటాయి, బట్ ఏమంటే కాస్ట్ ఎక్కువ ఉంటుంది. ఇలా కొండపైకి వెళ్తుంటే టోల్ గేట్ వస్తుంది. ఇక్కడ నుండి మనకి వెహికల్స్ అయితే స్టాప్ చేస్తారు. అంటే కార్స్, వ్యాన్స్, బస్సెస్ ఇలా వస్తాయి కదా, అవన్నీ పెట్టుకోవడానికి మనకి పార్కింగ్ ప్లేస్ అనేది ఉంటుంది లెఫ్ట్ సైడ్. ఇక్కడ చూస్తున్నారు కదా వీడియోలో, ఇక్కడ అనేది వెహికల్ కి పార్కింగ్ ప్లేస్ ఉంటుంది. అయితే కొంతమంది ఏమంటే డైరెక్ట్ గా కొండపైకి వెహికల్స్ వేసుకుని వెళ్తా ఉంటారు. అయితే అలా వెళ్ళడం వల్ల అక్కడ కేశఖండనశాల నుంచి దర్శనానికి వెళ్లే భక్తులు వెళ్తూ వస్తూ ఉంటారు కదా, సో ఇలా వెహికల్స్ వేసుకుని వెళ్ళడం వల్ల అక్కడ భక్తులకు అనేది ఇబ్బంది ఉంటుంది. అలా వేసుకెళ్ళినా సరే అక్కడ నుంచి కిందికి పంపించేస్తారు సెక్యూరిటీ వాళ్ళు. ఇక్కడ చూడండి, కోనేరు కనిపిస్తుంది కదా. ఇంతకు ముందు ఇక్కడ స్నానాలు చేసే వాళ్ళంట, కానీ ఇప్పుడు అన్ని చోట్ల ట్యాప్స్ పెట్టేశారు. ఇక్కడ మనము స్నానానికి అంటే రూమ్స్ ఉంటాయి, లేడీస్ కి సపరేట్ గా అండ్ జెంట్స్ కి సపరేట్ గా రూమ్స్ ఉంటాయి. మనం పైకి వెళ్తుంటే ఇక్కడ రైట్ సైడ్ కనిపిస్తుంది కదా కేశఖండనశాల. ఇక్కడ చూడండి, వీడియోలో చూస్తున్నారు కదా, ఇక్కడ తలనీలాలు ఇచ్చే వారికి, స్నానాలు చేసే వారికి అన్ని సదుపాయాలు ఉంటాయి.
మనం నడుస్తూ కొండ ఎక్కుతుంటే మెయిన్ టెంపుల్ శిఖరం కనిపిస్తుంది చూడండి. ఇదిగోండి, మనమైతే ఫేజ్ వన్ ఎంట్రన్స్ వైపు అయితే వచ్చేసాం. మేమైతే బస్ దిగిన ప్లేస్ దగ్గర నుండి కాలినడకనైతే కొండపైకి వచ్చాము. నడవలేని వాళ్ళు ఉంటే ప్రాబ్లం ఏం లేదు, ఇక్కడికి ఆటోస్ అవైలబుల్ ఉంటాయి. అలాగే మనకి ఫ్రీ బస్ కూడా అవైలబుల్ ఉంటుంది. మనం బస్ ఎక్కితే ఎగ్జాక్ట్ గా తీసుకొచ్చి ఈ ఎంట్రన్స్ దగ్గర దింపేస్తుంది. ముఖద్వారం చూడండి, ఎంత గ్రీనరీగా ఎంత ఆహ్లాదకరంగా ఉందో. మనం ఇప్పుడు లోపలికి వెళ్ళిపోదాం రండి. ఇక్కడ చూసారు కదా, రైట్ సైడ్ సప్తగోకులం అని చెప్పి ఉంటుంది. ఇక్కడ ఏమంటే గోవులు ఉంటాయి. సో ఇక్కడ గో పూజలు జరుగుతాయి. ఆ అర్చనలు ఎలా జరుగుతాయి ఏమనేది ఇక్కడ బోర్డులో కనిపిస్తుంది కదా చూడండి. అలాగే గోమాతని కూడా దర్శనం చేసుకోండి.
అలాగే కొంచెం ముందుకు వెళ్దాం వచ్చేయండి. ఇవన్నీ చూసారు కదా, ఇక్కడ రకరకాల షాప్స్ అనేవి ఉంటాయి. ఫోటోస్, టెంకాయలు ఉంటాయి, చేతికి కట్టుకునే తాళ్ళు, కిడ్స్ కోసం టాయ్స్ ఉంటాయి. ఇలాగా డిఫరెంట్ టైప్స్ ఉంటాయి అన్నమాట. అలాగే స్వామి వారి యొక్క ఫొటోస్ కూడా సపరేట్ స్టాల్ లాగా పెట్టారు చూడండి, కనిపిస్తుంది కదా వీడియోలో. యాక్చువల్ గా మేము టూ ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు ఈ షాప్స్ అన్ని కూడా ఇటు పక్క ఉండేవి, వీడియోలో చూస్తున్నారు కదా. ఇప్పుడు ఇక్కడ ఏమంటే కళ్యాణ మండపాలు కడుతున్నారు, ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఆల్రెడీ లోపల కళ్యాణ మండపాలు ఉంటాయి, మీరు వీడియోలో చూస్తున్నారు కదా. కానీ ఇక్కడ కళ్యాణాలు జరుపుకునే వాళ్ళ సంఖ్య ఎక్కువ అవడం వల్ల ఇంకా ఎక్స్పాండ్ చేస్తున్నారు అనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత మంది కళ్యాణాలు జరుగుతున్నాయో. బై the way, నా మ్యారేజ్ కూడా ఈ చిన్న తిరుపతిలోనే జరిగింది, VenkateswaraSwamy సన్నిధిలోనే. ఏపీలో ఏమంటే చాలా మందికి నమ్మకం అనమాట, చిన్న తిరుపతిలో మ్యారేజ్ చేసుకుంటే ఆ దంపతులు అన్యోన్యంగా ఉంటారని చాలా మంది నమ్ముతారు. ఇలా ముందుకు వెళ్తుంటే తూర్పు గోపురం కనిపిస్తుంది చూడండి. మనం దర్శనానికి వెళ్లే ముందు మన బిలాంగ్స్ అన్ని కూడా, అంటే బ్యాగ్స్, మొబైల్స్, చెప్పల్స్ ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ టోకెన్స్ తీసుకుని స్టోరేజ్ ఏరియాస్ ఉంటాయి. సో అక్కడ పెట్టేసుకుని వెళ్ళాలి. మొబైల్స్ అయితే అస్సలు ఎలో చేయరు, గుర్తుపెట్టుకోండి. ఈ మండపాల పక్క నుంచి మనకి దర్శనానికి అయితే క్యూ లైన్స్ స్టార్ట్ అవుతాయి. ఇలా క్యూలో వెళ్తూ తూర్పు గోపురం దగ్గర నుంచి మలుపు తీసుకుని ఉత్తర ద్వారం నుంచి మనం దర్శనానికి అయితే వెళ్తాము, స్వామివారి దర్శనం చేసుకోవడానికి. ఇక్కడ చూస్తే మళ్ళీ దర్శనం చేసుకుని మళ్ళీ తూర్పు గోపురం నుంచే మనం బయటికి వస్తాము.
మా చిన్నప్పుడైతే దక్షిణ ద్వారం నుండి దర్శనానికి ఎలా ఉండేది. ఇప్పుడైతే భక్తుల రద్దీ ఎక్కువగా ఉండడం వలన ఉత్తర ద్వారం నుంచి దర్శన మార్గం అనేది పెట్టారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది దక్షిణ గోపురము. ఇక్కడ చూస్తే దక్షిణ ద్వారం ముందు ఇలా మెట్ల మార్గం ఉంది కదా. ఎవరన్నా ఈ దేవస్థానంలో కోరిక కోరుకుని అది నెరవేరినప్పుడు ఇలా మోకాళ్లతో మెట్ల మార్గం ద్వారా నడుస్తారు. అలాగే కొంతమంది పసుపు కుంకుమలతో మెట్ల పూజ చేస్తారు. ఇక్కడ కూడా కింద పాక కనిపిస్తుంది కదా, ఇక్కడ కూడా కళ్యాణాలు జరుగుతాయి. మాకు ఈ రోజు అయితే ఈ చిన్న తిరుపతిలో ఉన్న VenkateswaraSwamy చాలా ఎక్కువసేపు దర్శన భాగ్యాన్ని ప్రసాదించారు. ఎందుకంటే ఎవరో విఐపి వాళ్ళు స్వామివారికి వస్త్రాలు సమర్పించడానికి వచ్చారు. సో దాంతో క్యూ అనేది కొంచెం సేపు ఆపారు. సో దాంతో మేము వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా కళ్ళారా చూసి దర్శనం చేసుకున్నాము. యాక్చువల్గా మా అత్తయ్య మామయ్య గారిల మ్యారేజ్ అయితే స్వామివారి గర్భగుడి దగ్గరలో జరిగిందంట. వాళ్ళైతే చాలా లక్కీ. బట్ ఇప్పుడు జరిగే మ్యారేజెస్ అన్నీ కూడా కళ్యాణ మండపాలు కడుతున్నారు కదా, సో అక్కడ మాత్రమే జరుగుతున్నాయి. అలాగే దర్శనం అయిన తర్వాత గుడి దగ్గర నుండి భోజనశాల వరకు మనకి ఫ్రీ బస్ ఉంటుంది. మళ్ళీ భోజనశాల నుండి గుడి దగ్గరికి కావాలంటే గుడి దగ్గర వరకు, బస్ స్టాప్ వరకు కావాలంటే బస్ స్టాప్ వరకు ఫ్రీ బస్ అనేది అవైలబుల్ ఉంటుంది. మనకి ప్రసాదం కౌంటర్స్ వచ్చేసి భోజనశాల దగ్గర ఉంటాయి. అలాగే నేను స్టార్టింగ్ లో ఎంట్రన్స్ చూపించాను కదా, ఫేజ్ వన్ ఎంట్రన్స్, అక్కడ కూడా ప్రసాదం కౌంటర్స్ అనేవి ఉంటాయి. అండ్ ఇంకో మెయిన్ విషయం ఏమంటే పెద్ద తిరుపతిలో మొక్కుకున్న మొక్కుబడుల్ని చిన్న తిరుపతిలో చెల్లించవచ్చంట. కానీ చిన్న తిరుపతిలో మొక్కుకున్న మొక్కుబడుల్ని పెద్ద తిరుపతిలో చెల్లించడం కుదరదంట. ఎందుకంటే చిన్న తిరుపతి వెంకన్న స్వామికి కొంచెం కోపం ఎక్కువ అంట. ఇలా అని ఎప్పటి నుంచో పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. సో ఇదే అండి మా ద్వారకా తిరుమల జర్నీ. మీరు ఎప్పుడైనా ద్వారకా తిరుమలకు వెళ్ళారా? వెళ్తే కామెంట్ చేయండి. Thank you for watching.
హలో ఎవ్రీవన్, మరిన్ని డివోషనల్ వీడియోస్ కోసం at the rate Ankammathalli YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ప్రత్యేకంగా ఇంకేమన్నా దేవుళ్ళ గురించి తెలుసుకోవాలంటే ప్లీజ్ కామెంట్ చేయండి. Thank you for watching.